నమస్కారం అమ్మా. సో వెయిట్ చేసినందుకు మనస్ఫూర్తిగా thanks and
All the teachers and staff, please check down. Your kids are staying outside means tell to them to settle down. I'm requesting the chairs are must be.
ఏ మీరు బాగా ఫేమస్ అయిన రొట్టె కాదంటారు నన్ను అని చెప్పి మా నన్ను బాగా రొట్టె మా ఏమా?
రాగానే వీళ్ళ ప్రేమకి నేను ఫిదా. నా ఆడపడుచులకి, నా అన్నలకి first of all good evening. నా తమ్ములకి, నా చెల్లెలకి పెద్ద గుడ్ ఈవినింగ్. సో మా స్కూల్ యాజమాన్యంకి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను మాకు ఈ ఈవెంట్ అవకాశం ఇచ్చినందుకు. అలాగే మా తాడిపత్రి బాక్స్ తీసుకున్న మా అన్నగారికి మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్కూల్ లైఫ్ ఇది సినిమా కాదు, మీ ఎమోషన్. ఇప్పుడు చాలా జరుగుతున్నాయి. నా ఆడపడుచుల మీద చేలు చాలా పడుతున్నాయి కదా, దానికోసం నేను ఒక మంచి కాన్సెప్ట్ రాశాను. నాకు పెళ్ళి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఒక పాపకి 5 సంవత్సరాలు, ఒక పాపకి సంవత్సరంన్నర. నేను సినిమా రాసేటప్పుడు నా బిడ్డల్ని, నా భార్యని, నా తల్లిని గుర్తు చేసుకొని రాసుకున్న పేపర్ మీద కథ ఈ స్కూల్ లైఫ్. ఎందుకంటే సినిమా అంటే ఏదో ఐటమ్ సాంగ్స్ ఉండాలి, ఇవి ఉండాలి, అవి కాదండి. మన రాయలసీమ అంటే కత్తులు బాంబులు అని చాలా మంది బయట అంటున్నారు. మంది రత్నాల సీమ, ఎంతో మంది కవులు పుట్టిన సీమ ఇది. అలాంటి సీమలో పుట్టిన నేను మంచి కథ రాయాలా లేదా నా ఆడపడుచుల కోసం? ఆ?
మాటిస్తున్నా, నా ఆడపడుచుల కోసం ఈ సినిమా రాశాను. చాలా చాలా బాగుంటది, మీరు తల ఎత్తుకునేలా ఉంటది. మనస్ఫూర్తిగా చెప్తున్నా, మిమ్మల్ని చూడాలన్నా మిమ్మల్ని ముట్టుకోవాలన్నా ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా భయపడతారు. సో సినిమా చూసినప్పుడల్లా మీరు ఫ్యామిలీతో చూడొచ్చు, చిన్న వల్గారిటీ కూడా లేదు. ఎందుకంటే నేను నా ఫ్యామిలీతో కూర్చునే సినిమా తీశాను, మన రాయలసీమ ఫ్యామిలీతో కూర్చునే సినిమా తీశాను. సో రాయలసీమ అంటేనే సినీకి తొలిమెట్టండి. మనము సినిమా ఇండస్ట్రీ మొదలైందే మన రాయలసీమలో. కానీ అలాంటి రాయలసీమలో ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారండి? ఏళ్ళ ముందు ఏళ్ళు లెక్కేసుకున్నంత ముందు ఉన్నారు. అలా కాదు, మనమందరం వెళ్ళాలి ఇండస్ట్రీకి. ఎంతో మందిని మనం సపోర్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి మన పిల్లలు ఎంతో మంది విజయశాంతులు ఉన్నారు, ఎంతో మంది చిరంజీవులు ఉన్నారు, వాళ్ళని చూసుకుందాం. మనమందరం ఐకమత్యంగా ఉండి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలి. ఈరోజు నేను స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నా అంటే దానికి కారణం మా నాన్న, మా అమ్మోళ్ళే. నేను తాడిపత్రి రాండి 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 అని చాలా మంది కాల్ చేసి మాట్లాడారు. సో నేను అనుకున్నా, నేను రావడం ఫస్ట్ టైం తాడిపత్రికి. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటే ఇక్కడే ఒక ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉండిపోవాలనిపించింది నాకు మీ ప్రేమకి. నేను రాగానే స్టార్టింగ్ రాయలసీమ అంటే బాంబులతో స్టార్ట్ చేసినారు, పటాకులన్నీ వేసి. సర్లేని కూర్చున్న తర్వాత మన సాహిల్ అన్న అండ్ మొన్న ఈడ మంది ఉంది కదండి, ఊరుపేట దేవత, మన దేవత అక్కడ టెంకాయ కొట్టి పోలేరమ్మ మంచి అక్కడ దర్శనం చేపించి ముందుకు నడిపించారు. మీ అందరికీ మాటేస్తున్నా, ఇది సినిమా కాదండి, మీ జ్ఞాపకాలు, మీ మెమరీస్, మీ బాధ, మీ పెయిన్, మీ ప్రేమ, ఇవన్నీ కలుపుకుంటే స్కూల్ లైఫ్. నేను ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు, ఎందుకంటే 28వ తేదీ మాట్లాడతాను కాబట్టి. ఇప్పుడు నేను సినిమా గురించి ఏం మాట్లాడను, 28వ తేదీ మీరు మాట్లాడి అప్పుడు చేయాలి, నా తమ్ముడు ఎంత మంచి సినిమా తీస్తారా మా అక్కల కోసం అని గర్వంగా చెప్తారు మా రాయలసీమ బిడ్డలంటే ఏంటని. ప్రామిస్ చెప్తున్నా, దుమ్ము లేచిపోయింది సినిమా. చాలా బాగా సినిమా అంతా అయిపోయింది. మన సినిమాలో Amani madam and Suman sir, Murali sir acting చేశారు. ఇంకొక సీన్ ఉంది. సుమన్ ఆమని మేడం వచ్చింది. అరే నేను రాయల్స్ అంటే మనకు ఫస్ట్ టైం వాళ్ళు రాయలసీమ రావడము, పులివెందులకి రావడం, షూటింగ్ పులివెందులో జరిగిందండి. ఆమని మేడం అంటుంది, సో కడప అంటేనే భయం వేస్తుంది మాకు, కత్తులు బాంబులు ఉంటాయి, అక్కడ ఏమైనా గొడవలు జరుగుతాయేమో, ఎలా మహేష్ అంటే, ఈ కొడుకు నమ్మి అడుగు పెట్టమ్మా, వెళ్ళిన తర్వాత మా ప్రేమను తీసుకెళ్ళమ్మా అన్న. నిజంగా సినిమా అంతా అయిపోయిన తర్వాత నీలాంటి కొడుకు ఒకడు ఉంటే చాలా అని చెప్పి మాట ఇచ్చింది. అది కదా మన రాయలసీమ అంటే. మనము బయటికి ఎట్టి మాట్లాడతాం, మన మనసు వెన్న కన్నా చాలా చిన్నది, చాలా కరిగిపోతాం. ఇంత ప్రేమ చూపిస్తేనే వాళ్ళ కోసం ఇంత చేస్తాం. అలాంటి మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళ కోసం మన ప్రాణాలను ఇచ్చుకుంటాం. That is Rayalaseema. ఆ రాయలసీమ గడ్డ మీద పుట్టినందుకు చాలా గర్వపడుతున్నాను నేను. ఇప్పుడు చిన్న కళాకారులు సాంగ్ చేసినప్పుడు చాలా ముచ్చటేసింది. నేను పుట్టింది నా రాయలసీమ కోసమే. నా రాయలసీమ ఉన్న ప్రజలందరినీ తెలుగు ఇండస్ట్రీకి తీసుకెళ్లి నేను హీరో అయితే ఏముందన్న కిక్కు, నన్ను నమ్ముకున్న వాళ్ళని హీరో చేస్తూ ఉంది కదా నాకు ఆనందము. పక్కా తీసుకెళ్తా, మాట ఇస్తున్నా స్టేజ్ మీద. ఎంతో మందిని ఇండస్ట్రీకి పరిచయం చేస్తాను. ఈ ఒక్క సినిమాతో ఆగదు నా ప్రయాణం. నా వాళ్ళందరినీ తీసుకెళ్లి అప్పుడు చెప్తా, సార్ మా రాయలసీమ అంటే ప్రేమ వాళ్ళు పుట్టిన పేరు సార్, మీరు అంటున్నారు కత్తులు బాంబులు అని. చాలా మంది అవమానించారు నన్ను, అన్ని భరించా. ఎందుకంటే నేను ఇప్పుడు మాట్లాడుతున్న మాట వాల్యూ ఉండదు. 28 ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తా ఉన్నా, రానే వచ్చింది 2 రోజుల్లో. 28వ తేదీ సాయంత్రమే నేను మాట్లాడుతాను ఒక రాయలసీమ బిడ్డగా పక్కాగా. చాలా గట్టిగా మాట్లాడతా. అప్పుడు సపోర్ట్ నాకు అబ్బాయిలు కాదు, అన్నలు కాదు, నా అక్కలు ఇవ్వాలి. నా అక్కగారు ఇక్కడ కూర్చున్నారా, వాళ్ళే వాళ్ళ సపోర్ట్ తీసుకుని మాట్లాడతా. చెప్తున్నా, మా రాయలసీమ బిడ్డలు ఏదో చూపిస్తా ఈ సినిమా ద్వారా, నన్ను నమ్మండి. 28వ తారీఖు సినిమాకి వెళ్తారా? సో 28వ తారీఖు సినిమాకి వెళ్ళే వాళ్ళు చేతులు ఎత్తారు పైకి. నా అక్కలు ఎవరు ఎత్తరు? ఎత్తారు, నాకు ఏం కాదు, మన సినిమా ఇది. ఓకే, 28వ తారీఖు సినిమా వెళ్ళి హౌస్ఫుల్ చేసి నాకు ఫోన్ చేయాలి. నేను మళ్ళీ వచ్చి ఇదే థియేటర్లో చూసి మీ ప్రేమ నేను మళ్ళీ పొందాలి.
ఈ రోజు అందరూ నాకు ఆహ్వానం ఇచ్చారు. రేపు నా అక్క చెల్లెళ్ళు నాకు ఆర్డర్ తెచ్చి సాగనంపాలి తాడిపత్రికి. పక్కా పక్కానా? Thank you, thank you so much అమ్మా. చాలా చాలా బాగుంటది సినిమా. పెంగ్విన్ మాంటెసరీ స్కూల్ కి ఎప్పుడు నాకు సపోర్ట్ ఉంటుందండి. ఎందుకంటే నేనేం లేనప్పుడు నాకు ఈ స్టేజ్ ఇచ్చారు. నేను గెలిచిన తర్వాత ఈ స్టేజ్ ఖచ్చితంగా ఉపయోగపడతా. Thank you, thank you, thank you so much. నన్ను నమ్ముకొని అన్నలు ముందుకు దిగారు. మనస్ఫూర్తిగా thank you అన్న. మనం గెలుస్తున్నాం. గెలిచిన తర్వాత 28 మాట్లాడదాం మళ్ళీ. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.
రియల్ గా సార్ యొక్క ఎమోషన్స్ అనేటువంటివి చాలా దృఢంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ సినిమా 100% నవంబర్ 28 రోజు రిలీజ్ అవబోతుంది. ప్రతి ఒక్కరు కూడా పిల్లవాళ్ళు ఈ యొక్క స్కూల్ లైఫ్ అనేటువంటి ఈ యొక్క సినిమాని చూసి రివ్యూస్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మరి సాయిల్ అన్న పిలిపించేసి నెక్స్ట్ సక్సెస్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ చేద్దాం గ్రాండ్ గా బయట. అండర్స్టాండ్? అండ్ మీకు అందరికి తెలుసు, మీకు అందరికి యూట్యూబ్ లో రొట్టె గారు తెలుసు కదా. ఆ అబ్బాయి కూడా వచ్చాడు, ఆ అబ్బాయి కూడా వచ్చాడు ఇక్కడ. నేను ఇప్పుడే అడిగా, నేను గుర్తుపట్టలేదు అబ్బాయికి, అబ్బాయికి నేను గుర్తుపట్ల. తర్వాత వచ్చేసి మా మిమిక్రీ మాస్టర్ వచ్చేసి రొట్టె అనేటువంటిది ఫేమస్ నేమ్ కాబట్టి ఆ అబ్బాయితో ఒకసారి మాట్లాడించండి అని చెప్పేసి అడగడం. నేను అడిగాను స్కూల్కి వెళ్ళట్లేదా అనేసి. ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు రొట్టె.
Hello hello, hi hi hi. మమ్మల్ని పిలిచిన పెంగ్విన్ మౌంటైన్ స్టోర్స్ స్కూల్కి ఎప్పుడు నేను రుణపడి ఉంటా. ఇప్పుడు మేము సినిమాలో సక్సెస్ కాకముందే మమ్మల్ని బాగా ఆహ్వానిస్తున్నాము. మేము సక్సెస్ అయినాక కన్ఫామ్ ఇక్కడ మళ్ళీ ఇంకొక ప్రోగ్రామ్ పెడతాం, ఇంకొక ప్రోగ్రామ్ పెడతాం. మా తాడపత్రి బాక్స్ కొని నా అన్నకు thanks అన్న. నువ్వు బాగా సక్సెస్, నీకు బాగా మా వల్ల ఒక పేరు అనేది రావాలి నా చాలు. అలానే ఈ స్కూల్లో జ్వరం జ్వరం వచ్చింది.
Thank you. And ఇంకా ఎవరైనా కూడా మాట్లాడాల్సినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ మా రిషి వాళ్ళ మేడం గారితో ఈ యొక్క కార్యక్రమాన్ని క్లోజ్ చేస్తాను. ప్లీజ్, మా సిస్టర్ లాంటిది. అండ్ ఈ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ లో మేనేజ్మెంట్ లో ఒక మెంబర్ అయ్యి మేడం గారు ఈ యొక్క స్కూల్స్ అన్ని కూడా నిర్వహిస్తున్నప్పుడు, మేడం మన స్కూల్ కి ఒకరు వస్తున్నారంటే ఫస్ట్ ఇటువంటి కార్యక్రమాలు చేయండి, ఇటువంటి స్కూల్ లైఫ్ అనేటువంటి ప్రోగ్రామ్స్ అంటే ఆ యొక్క సినిమా పిల్లలకు సంబంధించింది, వాళ్ళ ఎమోషన్ సంబంధించింది నేను చూశాను, వెంటనే పెట్టండి, పెట్టేసే బాబు అని చెప్పేసి అనడం అనేటువంటి చాలా thanks to madam, and I'm requesting to madam to talk it.
Hello. Hero hero అనగానే ఏదో ఒక తెలియని గొప్ప వైబ్రేషన్ ఉంటుంది. మామూలుగా తరగతి గదిలో పిల్లల్ని అడిగినప్పుడు "What you want to become?" అనగానే ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక పోలీస్ అని చెప్తారు. కానీ ఒక హీరో అవ్వాలంటే చాలా అదృష్టము ఉండాలి, కష్టము ఉండాలి. ఆ అదృష్టము ఇక్కడ ఉన్నటువంటి మహేష్ గారికి వచ్చింది. హీరో రియల్ లైఫ్ స్టోరీ అద్భుతంగా ఉంటుంది. తర్వాత రైటర్ కూడా తనే అని చెప్తున్నారు. కొత్తగా వచ్చినటువంటి ఇన్స్టిట్యూషన్ లో అడుగు పెట్టినటువంటి కొత్త హీరోలను మనమందరం ప్రోత్సహించాలంటే ఖచ్చితంగా సినిమా థియేటర్కి వెళ్ళి మనం సినిమా చూడాలి. మన తాడిపత్రిలో ఎస్ఎల్ఎన్ థియేటర్ అంటే లక్ష్మీనారాయణ థియేటర్ అని అర్థం. మనకు దగ్గరే, అది దగ్గరలోనే ఉంటుంది స్ట్రైట్ గా వెళ్తే. మన ఈ రియల్ లైఫ్ హీరో మన దగ్గరికి వచ్చినప్పుడు మనము సినిమా దగ్గరికి వెళ్ళడం పెద్ద కష్టం ఏం కాదు. ఎందుకంటే సినిమా థియేటర్ కూడా మన ఊర్లోనే ఉంది. ఎక్కడి నుండో వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మనం అక్కడికి వెళ్ళడం పెద్ద కష్టం ఏం కాదు. నేనైతే చాలా ఫిలిమ్సే చూస్తాను. చిత్రం సినిమా మీకు గుర్తే ఉంటుంది. ఉదయ్ కిరణ్, ఉదయ్ కిరణ్ సినిమా చిత్రం ఆయన ఫస్ట్ ఫిలిం.